సూపర్.
నాటు చెప్పలు,
నేను ఇటు తిరిగి వచ్చాను, నాటు చిప్పలు రెండు పడ్డాయి. అది తిరిగిపోయిందిగా
నాటు చెప్పలు పడినాయి.
నాటు చిప్పలు. ఓకే, చిన్నవని ఇటు ఈ పక్క వచ్చేసాను నేను.
అదే
కానీ మంచి సైజులు పడ్డాయి బా, భలే ఉంటాయి. ఒకసారి దంచి చూపెట్టాలి కదా, చుక్క ఎలా ఉంటుందో. వీటిని నాటు చిప్పలు అంటారు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. చాలాసార్లు తిన్నాను, కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉంటుంది చేపకి. వేసే దాంట్లో
ఉండదు, ముళ్ళు కూడా ఎక్కువ ఉండదు.
పైనే ఉందో ఒకలా, అది పైన ఉంది, దులుపుకోవాలి అది. ఓకే వేసే.
యమా టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే చేపల వేటకు వచ్చాము. కనపడుతుంది కదా వెనక కాలువ, ఆ కాలువలోకి వచ్చాము. నేను పాండు. పాండు హాయ్ చెప్పు ఒకసారి. వల మీద వచ్చాము, ఇసురు వల మీద. చూద్దాం ఇలా ఇసురు వల మీద ఏం చేపలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ఎప్పట్లాగే మా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం పూర్తి చూడండి. చూద్దాం అసలు ఇసురు వల అనేది చాలా రోజులు అయింది. మళ్ళీ ఇవాళ ఇసురు వల ఇసురు వల వేద్దామని వస్తున్నాం కాలువకి. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇదే స్పాట్ మాత్రం ఇదే. ఇసురు వల ఎలా వేస్తారు అనేది కూడా చూపిస్తాను. ప్లేస్ మాత్రం అదిరిపోయింది. నీళ్లు మాత్రం లైట్ మురుకులుగా ఉన్నాయి, లైట్ మురుకులు వాటర్. నీళ్ళు మాత్రం ఫుల్గా వస్తున్నాయి, ఫుల్గా వచ్చేస్తున్నాయి. చేతికి అలా కట్టుకోవాలి వాళ్ళని. పని అయిద్దిలే అన్న, ఇలా బాగా వదిలాడు కాబట్టి నిండుగా.
అదే నీళ్ళు నిండు నిండా రావటం మనం
ఈ వల సైజు పెద్ద పెద్ద పూసలది, ఐదు కేజీలు కూటి అన్నట్టు. ఎక్కడ చిక్కు లేకుండా చూసుకున్నా. దాంట్లోకి వెళ్ళిందా దీంట్లోకి?
తిరిగింది, దోశ తిరిగింది. సరే వదిలే, వదిలితే ఏం కాదు.
సగ భాగం అడ్డు పెట్టుకోవాలి, సగ భాగం చేతిలో ఉంచుకోవాలన్నట్టు.
నీళ్ళలో పడిపోతాం.
<laughs> సూపర్. పా అది సగభాగం ఇలా వెనక్కి చేతికి వేసుకొని సగభాగం చేతిలో పట్టుకొని సగభాగము మామూలుగా ఉంచుకోవాలన్నట్టు. ఏయ్ రెండు చోట్లే చూసాము, రెండు చోట్ల పడలేదు. ఇక్కడ ఏమైనా పడితే చూడాలి మళ్ళీ. చూడు కింద పడి దీనికి ఇటు ఆనింది, కింద అంచుకు పడింది. ఏం బల్ల అమ్మా చిత్రే పడింది ఒకటి.
చిత్రే చిత్రే చిత్రే
పా ఇంట్లో. బ్లాక్ రో ఫిష్ తీసా
చాలా ఉంది, చాలా ఉంది. పడింది
పడిందా? సూపర్.
వెళ్ళి నమస్తే నమస్తే.
దీంట్లో మోసు పడింది, వెండి మోసు పడిపోయింది, జాగ్రత్త.
నమస్తే.
ఓకే అటేపు నుంచి చూస్తా. ఇట్రా ఇట్రా, ఇటు ఇటు ఇట్రా.
నాటు చెప్పులు పడినాయ్యా.
పడినాయా? సూపర్.
నాటు చెప్పులు
నేను ఇటు తిరిగి వచ్చాను, అందుకే నాటు చిప్పలు రెండు పడ్డాయి. అది తిరిగిపోయిందిగా
నాటు చెప్పులు పడినాయి.
నాటు చిప్పలు. ఓకే తీయన్నా, జాగ్రత్త. అది రెండు చేపలు.
అర కేజీ ఉంటాయి.
నువ్వు ఇటు వచ్చినావని ఇటు ఈ పక్క వచ్చేసా నేను.
అదే
కానీ మంచి సైజులు పడ్డాయి బా, భలే ఉంటాయి. ఒకసారి దంచి చూపెట్టాలి కదా. చుక్క ఎలా ఉంటుందో. వీటిని నాటు చిప్పలు అంటారు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. చాలాసార్లు తిన్నాను, కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉంటుంది చేపకి. వేసే దాంట్లో
ఉండదు, ముళ్ళు కూడా ఎక్కువ ఉండదు. ముళ్ళు కూడా ఉండదు అన్న దానికి.
అదేలే ఉంటుంది సన్న ముళ్ళు.
ముళ్ళు ఉండదు. చైనా దానికి ఉంటుంది ఎక్కువ. చైనా కూడా ఇదే సైజులో ఇది వీటికి ఉండవు.
ఏది పడింది? అది మెలకబడింది చూడు.
చేప అనుకుంటున్నా
చేప అనుకున్నావా? ముళ్ళులు పట్టేస్తాను. ఇక్కడ ముళ్ళు పట్టే
ఊరది
లోపలికి వెళ్ళిందిగా. పైనే ఉందో ఒకలా, అది పైన ఉంది, దులుపుకోవాలి. అది ఓకే వేసేయ్.
యమా టేస్ట్ అయినా పడింది. రెండు వచ్చినాయి అనుకుంటేమో రెండు రాలా. ఉందా? ఏంటి ఉంది మరి ఉంది.
పడిందంటే ఇలా పెద్దది. అమ్మా ఏంటిది?
చెప్పాను.
చిప్పలు.
అరే గురకపోయింది అయ్యా,
అయ్యా మళ్ళీ ఒక చిప్ప పడింది.
ఎంత గురకపోయింది?
ఏది? ఇదిగోండి చిప్ప, అద్దిరిపోయింది. దులుపు. ఓకే అమ్మ కింద పడింది. అమ్మ ఇది వేసేయ్, పడింది గట్టిగా. రా, రెండు గురకలు పడి చిత్రాయి పడింది. పద పద. అమ్మ ఇది మంచి సైజు బో. సేమ్ నిన్న ఇందాకడ పడింది కానీ మళ్ళీ మళ్ళీ పడింది. బ్లాక్ రో ఫిష్
బయట ఉంది. అమ్మో బయట ఉంది.
మంచి సైజు, కేజీ సైజు.
ఓ
ఎడిపోదులే, ఇంకేడి పోయింది. పట్టుకో పట్టుకున్నా పట్టుకో. అమ్మా
అమ్మ అసలే కష్టపడుతున్నా ఉంటే నువ్వు పోతున్నావా?
ఏం పడింది బో, రౌండ్ బాగా పడింది
మొత్తం పడిందయ్యా.
కింద. ఏమి
బాబు అని చెప్పేసిదిగా.
సరే వచ్చే.
ఆ చెప్పలు వేసేస్తే వంద రూపాయలు అన్నట్టు
ఇదండి ఈరోజు వేట బాగానే సాగింది మొత్తం.
బయట పెట్టనా?
పెట్టు ఒకసారి బయట పెట్టు, ఒకసారి బయట పెట్టు. ఆడే పోయి. ఇది బ్లాక్ రో ఫిష్లో రెండు పెద్దవి, పెద్ద తలపే ఫిష్ ఒకటి, ఇంకొకటి చిప్పలు. ఈ చిప్పలు సరే పెట్టు.
ఒక గండి చేప. ఇది ఈరోజు వేట. మూడు మంచి సైజుల ఏట మాత్రం బాగానే సాగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుందాం.
ఇది ఎక్కడ?
దాంట్లో.